ఆడదాకా పోనీ, ఆడదాకా పోనీ.
ఇదేనా? ఇదే లొల్లే.
పోనీ, పోనీ, ముందుకు పోనీ.
ఇదే ఇదే కాడ.
ముందుకు పోనీ. పోనీ, ముందుకు పోనీ, ఆడదాకా పోనీ.
దాస్ ఏమైంది దాస్ భాయ్?
Slow slow.
అండి, CCI centre ఇన్ఛార్జ్ని, సదాశివపేట. ఇప్పుడు CCI close అవుతుందని రూమర్స్ వస్తున్నాయి. అలాంటిది ఏం లేదండి. మాకు జిన్నింగ్ మిల్లులో స్టాక్ ఎక్కువ కావడం వల్ల టెంపరీగా ఒక 5 డేస్ క్లోజ్ చేస్తున్నాము. దాని తర్వాత మళ్ళీ మేము పర్చేజ్ చేస్తాము. రైతులు ఎలాంటి ఇబ్బందులకు లోను కావద్దు. రైతులు ఈ 5 డేస్ మాత్రం తెచ్చుకోకూడదండి. 5-6 డేస్ తర్వాత మేమే ఇన్ఫామ్ చేస్తాము. అప్పుడు తీసుకురావండి. మళ్ళీ పత్తి కొనుగోలు అనేటివి ఉంటాయి, లేకుండా ఏమి ఉండదు. అందరూ క్లోజ్ అవుతుందా అనే ఉద్దేశంలో ఉన్నారు. అలాంటిది ఏమీ లేదండి. మాకు ఈ స్టాక్ మెయిన్ ఎక్కువ అరైవల్స్ రావడం వల్ల, మిల్లు కెపాసిటీ కంటే ఎక్కువ అరైవల్స్ రావడం వల్ల స్టాక్ ఎక్కువ అయిపోయింది. దానివల్ల మేము టెంపరీగా తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది, అంతే. మాకు ఈ స్టాక్ ఎప్పుడైతే క్లియరెన్స్ అవుతుందో దాని తర్వాత మేము మళ్ళీ పర్చేజ్ చేస్తాము. ఇలా ఎలాంటి క్లోజింగ్ అనేది లేదండి. CCI purchase చేస్తూనే ఉంటుంది.
అట్లాగే సార్, ఇంకోటి ఏంటంటే దాదాపు 1 మంత్ అవుతున్నా కానీ కొంతమంది రైతుల్లో ఇంకా అమౌంట్ జమ కాలేదు అని చెప్పేసి అంటున్నారు. ఏదైనా దానికి రీజన్ ఏమైనా ఉందా?
1 మంత్ ఏం లేదండి. మాకు 5 డేస్ నుండి 1 వీక్ లోపు పేమెంట్స్ పడుతున్నాయి. ఎవరిదైనా ఈకేవైసీ ఇప్పుడు ఆధార్ బేస్డ్ పేమెంట్ జరుగుతుంది కాబట్టి ఏదైనా ఫార్మర్ ఈకేవైసీ లేకపోవడం వల్ల వాళ్ళకి పేమెంట్స్ డిలే అవుతున్నాయి. అది కూడా మేము వచ్చినప్పుడు మేము వాళ్ళకి వాళ్ళ పట్టి వెనకాల క్లియర్గా రాసిస్తున్నాము, ఈకేవైసీ బ్యాంక్ వెళ్ళి చేసుకోండి, ఈకేవైసీ చేసుకుంటేనే ఆధార్ బేస్డ్ పేమెంట్ జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం CCIలో ఈకేవైసీ ఉంటేనే పేమెంట్స్ అవుతున్నాయి. అలాంటి వాళ్ళకు కొంచెం డిలే అవుతుంది కానీ రెగ్యులర్ వాళ్ళకు మాత్రం 5 డేస్ నుండి 1 వీక్ లోపే పేమెంట్స్ పడుతున్నాయి సార్. అలాంటి ఇబ్బందులు ఏం లేవు.